మున్సిపల్ కార్మికులను అసభ్యకరంగా తిడుతున్న డిఈ, మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, ఐక్యత, మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. వైఖరి, మున్సిపల్ కార్మికులను వేధిస్తున్న డిఈ మొండి వైఖరి.
ఈరోజు నంద్యాల మున్సిపాలిటీలో పనిచేసినటువంటి ఇంజనీరింగ్ వర్కర్స్ అందరూ కూడా పనులు ఆపేసి మున్సిపల్ ఆఫీస్ ముందు నిరసన తెలియజేస్తున్నాం. మళ్ళీ దీని నిరసన ప్రధాన కారణం నంద్యాల మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి డిఈ నాగభూషణ్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన మొన్న 4 రోజుల క్రితం ఒక పైప్ లైన్ అంటే అండర్ గ్రౌండ్లో పైపులు వైర్లు పోయే సందర్భంగా రాత్రి 1:30కు పైప్ లైన్ డ్యామేజ్ అయితే అక్కడ ఉండే వర్కర్ను ఇష్టం వచ్చిన పద్ధతిలో అవమానకరంగా మాట్లాడడం జరిగింది. అదే కాకుండా ఇంతకుముందు కూడా ఆయన వచ్చినప్పటి నుంచి కూడా వర్కర్ల పట్ల చాలా అవమానపరంగా మాట్లాడుతున్నాడు. ఈ ఒకరు ఇద్దరని కాదు, మొత్తం టోటల్గా మొత్తం నాయకులతో సహా ఇష్టం వచ్చినట్టు మాట్లాడే పరిస్థితి చేస్తున్నాడు. అనేక సార్లు కమిషనర్ దృష్టికి అట్లే ఎంఈ గారి దృష్టికి కూడా తీసుకోపోవడం జరిగింది. వాళ్ళు మేము సర్ది చెప్తామని చెప్పినారు. కానీ ఈ రోజు కూడా ఆయనలో మార్పు అనేది రాలేదు. కాబట్టి ఈరోజు మొత్తం ఇంజనీరింగ్ సెక్షన్లో ఉన్నటువంటి దాదాపు 170-200 మంది కార్మికులందరూ కూడా ఈరోజు మస్టర్ లేకుండా పాయింట్ రోడ్ దగ్గర నుంచి వచ్చి నిరసన తెలియజేస్తున్నాం. మళ్ళీ మాకేమి ఎవరి మీద వ్యతిరేకత కాదు, అయితే రాత్రింపగళ్ళు కష్టపడే పనిచేసేటటువంటి వర్కర్లు అర్ధరాత్రి అయినా సరే నీళ్ళ సమస్య వచ్చినా ఏదొచ్చినా కూడా ఎనీ టైం అధికారులు పిలిస్తే పలికి పనిచేస్తున్నారు. మరి అటువంటి వాళ్ళను గౌరవించాల్సినటువంటి డిఈ గారు ఇష్టం వచ్చినట్టు వర్కర్లు హట్ అయ్యే పరిస్థితిలో మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. మరి అదే విధంగా దేవసాయం అని చెప్పేసి వర్కరు వాటర్ వర్క్స్లో పనిచేసే వర్కరు కాలికి గడ్డి పెరకమని చెప్తా ఉన్నారు. ఈరోజు ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేసే కార్మికులందరూ కూడా టెక్నికల్గా పనిచేసేటువంటి వాళ్ళు అర్ధరాత్రి కూడా ఎలక్ట్రికల్ కావచ్చు, వాటర్ వర్క్స్ కావచ్చు, అటువంటి పనులు చేసే వాళ్ళను ఈ డిఈ వచ్చిన తర్వాత ప్రతిసారి నీళ్ళ ట్యాంకుల దగ్గర గడ్డి పెరకరి, లేదంటే ఇంకో చోట గడ్డి పెరకరి అని చెప్పేసి ఎప్పుడు లేని పద్ధతిలో ఈరోజు గడ్డి పెరికే పని పెట్టడం మూలంగా పోయిన శనివారము దేవసాయం అనే కార్మికునికి గొడ్డలి దెబ్బ తగిలి కాలు సగం పాదం చీలిపోయింది. కానీ కనీసం ఫోన్ చేసినా కూడా రెస్పాన్స్ ఇచ్చిన పరిస్థితి లేదు, స్పందించిన పరిస్థితి లేదు. మరి వర్కర్కు ఇబ్బంది వస్తే ఎవరు ఆదుకోవాలా? ఎవరైతే పని చేపిస్తున్నారో అధికారులు ఆదుకునే పరిస్థితి. అట్లా కాకుండా కనీసం ఏమైంది, ఎట్లా జరిగింది అని కూడా హెచ్చరించే పద్ధతిలో ఈరోజు డిఈ గారు ఉండారంటే చాలా బాధేస్తుంది. కాబట్టి మా డిమాండ్ ఒక్కటే, ఈ డిఈ ఉంటే మేము ఎవరం కూడా పనిచేయము, ఆయనను ఇక్కడి నుంచి పంపించేయాలా. ఎందుకంటే ఇది ఒకసారి కాదు, ఇప్పుడు దాదాపు ఉండే వాళ్ళందరూ ఆయన బాధితులే, ఆడవాళ్ళని కాదు మగోళ్ళని కాదు, అందరూ బాధితులే. కాబట్టి వెంటనే డిఈ గారికి ఇక్కడ నుంచి ఎటు ప్రభుత్వం ట్రాన్స్ఫర్లు పెట్టింది కాబట్టి ట్రాన్స్ఫర్ల టైం కూడా 9వ తేదీ వరకు పొడిగిచ్చింది, అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆయనను ట్రాన్స్ఫర్ చేస్తేనే మేము ఇక్కడ నుంచి పనులకు పోతాం తప్ప లేకుంటే పని చేసే పరిస్థితే లేదు. దీనికి ప్రజలకు ఏ ఇబ్బంది జరిగినా మొత్తం మున్సిపల్ అధికారులదే బాధ్యత అని చెప్పేసి మేము సిఐటియుగా హెచ్చరిస్తూ ఉన్నాం.
నంద్యాల మున్సిపాలిటీకి వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఈ చరిత్ర అంతా కార్మికులు చేసినటువంటి పనుల వల్లనే వచ్చిందనేది నంద్యాల ప్రజలందరూ చెప్తున్నారు. అయితే గత సంవత్సర కాలం నుండి నంద్యాలకు డీజీగా వచ్చిన నాగభూషణ్ రెడ్డి గారు అహంభావంతో, అహంకారంతో, రెడ్డి అనే ఫీలింగ్తో కూడా ఈరోజు కార్మికులను చిన్నచూపు చూస్తూ, కార్మికుల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తూ, వాళ్ళు చేయలేనటువంటి పనిని చేయిస్తూ, వాళ్ళు ఏదైతే పని చేయాలనో దానిని అప్పగించకుండా ఇతరుల పనులు కూడా చేయించాలా, లేకపోతే మేము సస్పెండ్ చేస్తామని చెప్పేసి కూడా బెదిరించడము, ఇష్టానుసారంగా భూత పురాణము మాట్లాడడము, అక్కడ కార్మికుల ముందే కాకుండా తన ఛాంబర్ కూడా పిలిపించి ఇష్టానుసారంగా మాట్లాడడము జరుగుతుంది. ఇప్పటికే కార్మికులు దీని వలన ఆత్మహత్య చేసుకోవడానికి కూడా ప్రయత్నం జరిగింది. అదేవిధంగా ఈ ఉద్యోగం నాకు వద్దు బాబోయ్ అని చెప్పేసి కూడా ఒక కార్మికుడు చాలా బాధపడుతూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈయన వేధింపులు ఏ విధంగా ఉన్నాయంటే, ఈ 35 సంవత్సరాలుగా పనిచేస్తూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా, మున్సిపాలిటీకి చెడ్డ పేరు రాకుండా చేసినటువంటి కార్మికులు కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళు బహుమతి కూడా అందుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ చరిత్ర తెలియకుండా వాళ్ళని ఇష్టానుసారంగా బూతులు మాట్లాడి వాళ్ళ పట్ల చాలా నీచంగా మాట్లాడేటువంటి దుస్థితికి ఈరోజు నాగభూషణ్ రెడ్డి గారు రావడం అనేటువంటిది చాలా దుర్మార్గము. ఇప్పటికే పర్మనెంట్ కార్మికులు కూడా ఏమి కూడా నోరు మెదపడం లేదు. ఎందుకంటే వాళ్ళను సస్పెండ్ల పేరుతో ఇప్పటికే ముగ్గురిని 6 నెలల క్రితం నుంచి దూరం చేసినాడు. ఏం మాట్లాడినా ఇంటికి పంపిస్తాము, మాకు అది మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. మరొక విషయం ఏంటంటే, ఈ మధ్యన మున్సిపాలిటీ ద్వారా దాదాపు 90 లక్షల శాంక్షన్ చేయించుకున్నారు. వాటిని 30 లక్షల రూపాయలు కేవలం అంటే వీళ్ళు చేయించిన పనులకు, అంటే కార్మికులు ఏదైతే పని చేయాలో అదనంగా వాళ్ళతో చెట్లు పీకించడము, గుంతలు తవ్వించడము, రకరకాల పనులు ఏదైతే వాళ్ళు పని కాదో దానిని కూడా చేయించి దాని ద్వారా వచ్చేటువంటి బిల్లులు కూడా సహాయం చేయాలని చెప్పేసి కూడా చూసుకున్నారు. కాబట్టి దీన్ని కార్మికులందరూ మీడియా దృష్టికి తీసుకెళ్లి బయట పెట్టడంతో ఈ విధంగా మీరు చేస్తారనేటువంటి దాంతో ఈరోజు ఆయన పగబట్టి కార్మికులను ఇష్టానుసారంగా మాట్లాడేటువంటిది చాలా దుర్మార్గము. దీన్ని సిఐటియుగా చూస్తూ ఊరుకోము. ఇప్పటికైనా కానీ ఆయన ఆగడాలను అరికట్టాలని చెప్పేసి కమిషనర్ గారికి అయితేనేమి, ఎంఈ గారికి అయితేనేమి పలుమార్లు దృష్టికి తీసుకెళ్ళినాం. అయినా కూడా ఆయన దృష్టిలో ఏమాత్రము మార్పు లేదు. కార్మికులను మరింతగా వేధించడం మొదలుపెట్టినారు. కాబట్టి ఇటువంటి డిఈ గారు మాకొద్దు అనేటువంటి రీతిలో ఈరోజు కార్మికులందరూ పనులు ఆపేసి నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ స్థానిక మంత్రివర్యులు, అదేవిధంగా కమిషనర్ గారు, చైర్పర్సన్ గారు ఈయన పైన చర్యలు తీసుకోవాలా, లేకుంటే నంద్యాల ప్రజలు ఇబ్బందులు పడతారు. ఎందుకంటే వాళ్ళు నీళ్ళు ఆఫ్ చేయాలా, కరెంట్ ఆఫ్ చేయాలా, ఇవన్నీ చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రజల నుంచి ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఇప్పటికైనా ఆయన ఆలోచన చేసి ఒక్కరి వలన ఇంతమంది కార్మికులు ఇబ్బందులు పడతారు, వీళ్ళ వలన ప్రజలు కూడా ఇబ్బందులు పడతారు, ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోవాలా, డిఈ గారి పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిఐటియుగా హెచ్చరిస్తున్నాం.
కుంటమీనికి రేపు శుక్రవారం 11 గంటల సమయంలో రిపేర్ చేసేవాళ్ళం మేము. అందరినీ తోలుకుపోయి అక్కడ పని పెట్టారు. గొడ్డలు తీసుకొని కట్టెలు కంప కొడుతుంటే జారి వచ్చి కాలు మీద దిగింది. 5 కుట్లు అని మా నాయకులు ఫోన్ చేసి చెప్పినారు సార్కు. నేను హాస్పిటల్కి పోయినాను.
నేను సంధ్యా ట్యాంకీ వాల్ కంట్రోల్. నా డ్యూటీ 5 గంటలకు అయిపోతుంది. కానీ రాత్రి నైటు నేను ఫిట్టర్ గారు ఇద్దరం పోయినాము. ఎయిర్టెల్ వర్క్ చేస్తున్నారంటే చెప్పినాము మేము, సార్ ఇక్కడ చూసుకొని వాడుకోండి, పైప్ లైన్లు ఉన్నాయి అని చెప్పినాం. వాళ్ళు వినకుండా రాత్రి పైప్ లైన్ 1:30 తర్వాత బొర్ర వేసినారు. రాత్రి చెక్ చేసినాం పైప్ లైన్ పడిందా లేదని. పొద్దున అట్ట వచ్చేసరికి నీళ్ళు డి గారు ఫోన్ చేసి, ఎరిపుకున్నాయలా ఏం చేస్తున్నావు నువ్వు అక్కడ, ఏం చేస్తున్నావు, ఎవరాతులు పెరుకుతున్నావురా నువ్వు, ఎరిపుక ఏం పని, నీ డ్యూటీ ఏంది, నీదేంది, ఏం చేస్తున్నావు నువ్వు, నువ్వే పగలదింగిస్తున్నావు అని చెప్పి నువ్వు అవసరం లేదు నువ్వు మాట్లాడుకో అన్నాడు నాగభూషణం రెడ్డి.
మనము పని చేయించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి వాళ్ళకి ఎలా చేయాలి, అందరికీ పని రాదు, అందరికీ ఇది కాదు కాబట్టి చూసి చేయించుకోవాల్సిన బాధ్యత అధికారులకు కానీ ఉంది. నేను ఇద్దరు సైడ్ నుంచి ఖచ్చితంగా చర్యలు అయితే తీసుకుంటాను. అదే కాకుండా ఎవరి మీద కోపంతో దయచేసి మనము మన నంద్యాలని డిస్టర్బ్ అయితే చేయొద్దండి. ఎందుకనంటే ఇక్కడ నాకు ఒక్కదానికే కాదు, మీ అందరికి కానీ బాధ్యత ఉంది, మీ పట్ల నాకు బాధ్యత ఉంది. నేను తప్పకుండా అధికారులు మీ పట్ల దురుసుగా ప్రవర్తించినారు అని అంటున్నారు, దీని మీద నేనైతే చర్యలు తీసుకుంటాను. అలాగే మన అందరి నంద్యాల మీరు ఇబ్బంది కలగకుండా నేను చూసుకుంటాను, నంద్యాలకు ఇబ్బంది కలగకుండా మీరు చూసుకుంటాను.
చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాము. మీరేం మా మీ డ్యూటీలో మీరు వెళ్ళండి.